అచ్చా, అందుకే నా ముందు నీకు చెప్పమన్నావు. సో వీడియో క్లిప్స్లో నుంచి స్టిల్స్ తీస్తా. వైజాగ్ అనగానే చాలా సెంటిమెంట్స్ గుర్తొస్తాయి, చాలా మెమరీస్ ఉన్నాయి. అంటే మా పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ ఉండేవారు. అమ్మ తరఫున చాలామంది చుట్టాలు ఇక్కడ ఉండటంతో చిన్నప్పటి నుంచి వైజాగ్ రావటం, రిషికొండ, ఆ తర్వాత ఎంవిపి కాలనీ, ఆ రకరకాల ప్లేసెస్లో నాకు కూడా మెమరీస్ ఉన్నాయి. అంటే ఈరోజు ఏదో డిసెంబర్ 6వ తారీఖున ప్రిజమ్ అండ్ సీన్ సెటర్స్ చేస్తున్న పర్టికులర్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను ఈ మెమరీస్ మళ్ళీ షేర్ చేసుకోవట్లేదు. But naturally, originally I have a great and sentimental feeling about Vizag. మళ్ళీ ఇక్కడికి రావటం, అందరినీ కలవటం, ఎప్పుడు ఒక ప్రాబబ్లీ ఒక 10 ఇయర్స్గా ఒక కల ఉంది. ఏంటంటే సముద్రం, ఆ పక్కన ఒక మంచి స్టేజ్, మంచి సౌండ్ సిస్టమ్, మంచి మంచి మ్యూజిషియన్స్ అండ్ ఎక్స్ట్రాడినరీ సాంగ్స్. అలలు, గాలి వస్తూ ఉంటే ఒక బ్యూటిఫుల్ ఏమంటారు, ఒక మంచి సాయంత్రం పూట అందమైన పాటలు పాడుకుంటే అనేది ఒక, it was like a dream for me. So ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేస్తున్నందుకు ముందుగా వీళ్ళిద్దరికీ నేను thanks చెప్పాలి. నిఖిల్ సీన్ సెటర్స్ అండ్ ప్రిజమ్కి thanks చెప్పాలి for this wonderful moment. December 6వ తారీఖున జరుగుతోంది ఈ ఈవెంట్ ఎంజిఎం గ్రౌండ్స్లో. సో మా ఆహ్వానాన్ని మన్నించి ముందుగా మీ అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. తర్వాత మంచి మంచి పాటలు ఉంటాయి. ఈ మధ్యలో మీకు బ్యాండ్ కల్చర్ ఎంత పాపులర్ అయిందనేది తెలుసు. అలాగే ముఖ్యంగా తెలుగు బ్యాండ్స్, ఒక నాకు తెలిసి ఒక 5 ఏళ్ల క్రితం అనుకుంటే ఇన్నిన్ని ప్రోగ్రామ్స్, ఇంత కల్చర్ లేదు మన దగ్గర తెలుగు స్టేట్స్లో స్పెషల్లీ. కానీ 5 సంవత్సరాలుగా ఎక్కడికి వెళ్ళినా సరే ఒక బ్యాండ్లో, అంటే ఇమాజిన్ చేసుకోలేని విషయం యాజ్ అ మ్యూజిషియన్ ఏంటంటే, ఒక ప్లేబ్యాక్ సింగర్గా చాలా సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉంటూ ఎప్పుడు ఇమాజిన్ చేయింది ఏంటంటే ఒక పబ్లో, ఒక క్లబ్లో are అలాంటి ప్లేసెస్లో ఒక ఇళయరాజా గారి పాట వింటాము, ఒక రెహమాన్ గారి పాట వింటాము అని ఎక్స్ట్రీమ్లీ మెలడియస్ సాంగ్స్ వింటాం అనే కల్చర్ వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయనటువంటి మార్పు. సో ఎక్కడైనా సరే మంచి పాటలకి ఆదరణ ఉంటుంది అనేది ప్రూవ్ చేసిన తెలుగు వాళ్ళకి మరి ముఖ్యంగా thanks చెప్పాలి.
ప్రిజమ్ అవుట్డోర్స్ అనేది లేటెస్ట్గా స్టార్ట్ చేసినటువంటి concept, 1 year back start చేసిన కాన్సెప్ట్.
Concept 1 year back.
అండ్ కార్తిక్ గారితో సూపర్ డూపర్ హిట్స్ ఈవెంట్స్ చేశారు. సూపర్ డూపర్ హిట్ అయ్యాయి ఆ ఈవెంట్స్ అన్నీ. అండ్ ఆ వరుసలోనే అండ్ సీన్ సెట్టర్స్ నిఖిల్ గురించి చెప్పాలి. ఎట్లా అంటే he started his company with ప్రిజంలో జరిగినటువంటి నా కాన్సర్ట్తో. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఓకే, నన్ను లిటరలీ బలవంత పెట్టి ఆ కార్యక్రమం చేయించడం జరిగింది. I was little against of such events, ఎందుకంటే అమ్మో ఏమవుతుందో, అమ్మో ఏమనుకుంటారో, ఎలా జరుగుతుందో. కానీ Hyderabad people proved me wrong. నువ్వు మంచి పాట పాడు, నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తావు అని చెప్పి ఎంతమంది జనాలు ఆ రోజు వచ్చారంటే I can't tell you. And that was a super duper hit show. And thanks to Nikhil, because తను నన్ను అప్పుడు అంత ఒప్పించకపోతే నేను ఆ ప్రోగ్రామ్ చేసేదాన్ని కాదు. అండ్ ఇవాళ మీ ముందు కూర్చొని ఇలా మిమ్మల్ని అందరినీ December 6న ఈవెంట్కి ఇన్వైట్ చేసేదాన్ని కాదు. So a big thanks to Nikhil for
అయ్యో మ్యామ్, లిటరలీ చెప్పాలి, మ్యామ్ని చాలా ఫోర్స్ చేసి లేదు బాగుంటుంది రండి మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పి చేసి వెంటనే ప్రిజం వాళ్ళతో మాట్లాడి, in fact Deepak is the first person with whom ఆయనతోనే స్టార్ట్ అయింది నా కాన్వర్జేషన్.
exactly.
సో దీపక్తోనే మాట్లాడి ఇలా అనుకుంటున్నామని చెప్పి అందరితో డిస్కస్ అయ్యి 1-2 డేస్లో ఓకే అయిపోయింది. ఆ తర్వాత హైదరాబాద్లో ఆ షో అంత పెద్ద హిట్ అయింది. బట్ నా మెయిన్ మోటో ఏంటంటే సీన్ సెట్టర్స్ అవ్వనివ్వండి, ప్రిజం అవ్వనివ్వండి, హైదరాబాద్కి it's not limited. We want to expand more and entertainment or fun or love is everywhere. So అందుకే మెయిన్ ఫస్ట్ చూస్ చేసుకున్న సిటీ, నేను పుట్టి నేను పెరిగి నేను చదువుకున్న city Vizag. Life is a circle అంటారు, మళ్ళీ తిరిగి ఇక్కడికే ఒక బంతిలో వచ్చి పడ్డాను. అండ్ వైజాగ్ వాళ్ళందరూ నన్ను ఎప్పుడూ ఆదరించారు. సో అందుకే ఫస్ట్ నేను చూస్ చేసుకున్న సిటీ వైజాగ్. అండ్ మా కంపెనీ మోటో కానీ ప్రిజం మోటో కానీ అక్కడికే పరిమితం కాకుండా ప్రతి చోట ఉండాలనేదే మా యొక్క మోటో. అండ్ దానికి మీ అందరు సపోర్ట్ కావాలి. December 6న మీ వైజాగ్ అబ్బాయి సునీత గారితో ప్రిజంతో కాన్సర్ట్ చేస్తున్నాను. సో అందరూ ఖచ్చితంగా రావాలి, అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలి. కొంచెం నర్వస్గా ఉంది, బట్ స్టిల్ మేడం ధైర్యంతో ప్రిజం వాళ్ళ సపోర్ట్తో అసలు మనం తగ్గేదే లేదు, వెళ్ళిపోదాం. But thank you so much అండి. అండ్ నిజంగా చెప్పాలంటే తగ్గేదే లేదు.
తగ్గేదేలే.
ఓ December 5th, December 5th Pushpa release, ఏదో December 6th మన కాన్సర్ట్ కదా.
December 5th already.
But to be honest ma'am call actually బాగాలేదు. బట్ నాకు కూడా కొంచెం గిల్ట్ ఫీలింగ్ ఉంది లోపల, అయ్యో ఏంటి అని చెప్పి. బట్ నేను డీలా పడిపోతే లేదు అస్సలు కుదరదు, నువ్వు డల్ అయిపోతే నేను డల్ అయిపోతా పదా అని చెప్పి తీసుకొచ్చారు. అలాగే ప్రిజం వాళ్ళు కూడా డే వన్ నుంచి నాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఎవ్రీబడి అందరం కలిసి ఈ కాన్సర్ట్ని ఇలా ముందుకు తీసుకొస్తున్నాం. మీ అందరు సపోర్ట్ కావాలి. Vizag city of destiny, city of love, ఏమంటారు?
సిటీ ఆఫ్ సెంటిమెంట్ అని కూడా చెప్పావుగా.
City of emotions, city of emotions, city of everything.
City of emotions, city of everything, of course.
So
December 6న జరుగుతున్న కాన్సర్ట్ అండి. I have to talk to you about the band Varnam band, which is the most popular one in Hyderabad. హైదరాబాద్లో ప్రిజంలో జరిగిన కాన్సర్ట్లో కూడా వాళ్ళ సపోర్ట్తోనే అంత సక్సెస్ఫుల్గా అయింది. సో అగైన్ వర్ణం అండ్ నా కొలాబరేషన్లో ఈ ప్రోగ్రామ్ జరగబోతుంది. సో యా, ఫస్ట్ మీరందరు రావాలి.
అదే మీరందరు ఖచ్చితంగా రావాలి. ఆ రోజు ఏ కార్యక్రమం ఉన్నా.
మీ ద్వారా వైజాగ్లో ఉన్నటువంటి మ్యూజిక్ లవర్స్ అందరూ కూడా రావాలని నేను, it's my personal invitation.
Any questions అండి ఏమన్నా ma'am, madam?
Tickets are in Book My Show అండి. బుక్ my షోలో ఉన్నాయి టికెట్స్. అక్కడ tables and also different categories ఉన్నాయి. ఆల్రెడీ ఫ్యాన్ పిట్ అనే ఒక కేటగిరీ సోల్డ్ అవుట్ అని, meet and
Meet and greet మళ్ళీ
Meet and greet is
greet
refill చేసాం ma'am.
sold out.
మళ్ళీ రీఫిల్ చేసినట్లున్నారు. సో చెప్పండి.
We have three variation of tickets in Book My Show. One is meet and greet, second one is fan pit, and third one is general for all access. And we have some tables also, so which we can you can guys, everyone can buy from direct RSVP numbers.
So కింద నంబర్స్ ఉంటాయి. ఎవరికి టేబుల్ కావాలన్నా, టికెట్స్ కావాలన్నా మీరు ఆ నంబర్స్ కాల్ చేసి you can book the tables. Tickets అయితే బుక్ my షోలో ఉంటాయి. స్పెసిఫిక్గా ఈ టేబుల్ కావాలి, దాని కాస్టింగ్ తెలుసుకోవాలంటే నంబర్స్ ఉంటాయి. And one more thing I want tell, ఈ ఎంటైర్ ప్రాసెస్లో నా ఫ్రెండ్స్ నాకు చాలా సపోర్ట్ చేశారు. There lot of friends, cinema వాళ్ళు కానీ, నా పర్సనల్ ఫ్రెండ్స్ కానీ, నా team, like everybody, scene setters, we're just 3-4 people అంతే, they're right here. So అందరు సపోర్ట్ చేశారు. అండ్ ఇంకొక వ్యక్తి ఇక్కడ ఉండాలి, లేరు, ప్రణీత్ అన్న. He is the main person. He's like one of the backbones అనమాట. సో ఆయన ఇక్కడ he couldn't come due to other reasons, but special thanks to him also. Everybody అందరం కలిసి వస్తున్నాము. అండ్ చాలామంది నా మూవీ ఫ్రెండ్స్ వస్తున్నారు December 6th. I mean, I want to keep it a surprise. నేను ఎవరు వస్తున్నారు ఏంటి అని చెప్పను, బట్ చాలామంది వస్తారు December 6. మీరు అందరూ అందుకే ఖచ్చితంగా రావాలి. టికెట్స్ మాత్రం బుక్ my షోలో ఉన్నారు, ప్లీజ్ బుక్ చేసుకోండి. And if you have any other questions మ్యామ్ని అడుగుదాం అనుకుంటే you
Arman Malik గారి షో కూడా అయినట్టుంది కదా? I heard it was super duper hit show.
Thank you so much. <laughs> Yeah, he's such a fabulous singer and also ఎక్కువ మనం మేల్ సింగర్స్ లీడ్ చేస్తున్నటువంటి బ్యాండ్స్ అండ్ ఆల్ ఎక్కువ చూస్తూ ఉంటాము. ఆ ఫీమేల్ లీడ్ చేసేటటువంటి బ్యాండ్ కల్చర్ అనేది కొంచెం తక్కువే ఉంది ఇక్కడ. ఎస్పెషల్లీ అంటే నేనంటే ఒక 25 ఇయర్స్ ఇండస్ట్రీ చూసిన తర్వాత I got into this recently. It's not completely a band culture, but at the same time ఏంటంటే మంచి బ్యాండ్తో కొలాబ్ అయ్యి చేయటం అనేది ఉద్దేశం అనమాట. సో ఆ రకంగా actually it's very good. చాలా చాలా బాగుంది. అండ్ మనసుకు నచ్చిన పాటలన్నీ పాడుకుంటున్నాం ఇప్పుడైతే. I'm really happy about it.
And ఇంకో విషయం చెప్పాలి, కాన్సర్ట్ అనేది it's not like ఏదో ఒక రొటీన్ ప్యాటర్న్లో ఉంటుంది అనుకోకండి. It's going to be definitely, I think it's going to be Sunitha garu 3.0 loading.
No, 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 no.
Loading.
ఎట్టి పరిస్థితుల్లోనూ నా మార్క్ ఏదైతే ఉంటుందో అది అటు ఇటు పోదు. నా మార్క్ ఉంటుంది, బట్ ఇంకా బాగుంటుంది.
కానీ అంతే. I think నేను అటు ఇటు అయి చెప్పేస్తాను, మీరు కరెక్ట్గా చెప్పారు.
అమ్మో, no, no, no.
With beautiful production on everything. Prism Outdoor and Censor we are doing.
Yes, we have to talk about the production too.
Yeah,
Yeah, we are doing it in first time in Vizag. So that's the main motto of our man.
fire crackers, fire crackers.
Yeah. Everything came with the best production, SFX, everything we are doing in first time in Vizag.
And చాలా గ్రాండ్గా ఉండబోతుందండి ప్రొడక్షన్ కానీ, సెట్ కానీ, లైటింగ్ కానీ, ఫైర్ క్రాకర్స్ కానీ, arrangements, everything is going to be చాలా గ్రాండ్గా ఉంటుంది. Because we'll Prism Outdoors already is established for Karthik గారి కాన్సర్ట్స్ కానీ చాలా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చేస్తారు.
Already done so many.
సో అదే ప్రొడక్షన్తో అంతే భారీగా December 6న ఈ కాన్సర్ట్ జరగబోతుంది. So I think that's